Bharatiya Janata Party graph down. Bharatiya Janata Party graph down అయిపోయింది. ఎందుకు కాదు? ఖచ్చితంగా అవుతుందండి, ఖచ్చితంగా అవుతుంది. ఈ దేశానికి ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చిళ్ళు, ఈ దేశంలో ఉన్న ఎంతమంది యువతకు ఉపాధి కల్పించిళ్ళు, ఈరోజు ఈ దేశవ్యాప్తంగా జరుగుతున్న అనేక అంశాలకు సంబంధించి మనం మాట్లాడుకుందాం. కేవలం సనాతన ధర్మం, హిందూ ధర్మం ఈ పరిరక్షణే కాదు కదా, తెలంగాణలో ఉన్న, భారతదేశంలో ఉన్న, ఈ యావత్తు భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు సంతోషంగా ఉండాలి కదా. ఆనాడేమో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా ఢిల్లీ పరిసర ప్రాంతాలలో ఆందోళన చేసిరు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి ఇన్ని పర్యాయాలు కొనసాగుతున్నా కూడా పూర్తి స్థాయిలో భారతదేశం అభివృద్ధి కాదు, అంధకారంలోకి వెళ్ళిపోయే పరిస్థితి అయిపోయింది. ఏ చూడుర్రి, లోక్సభ ఎన్నికల తర్వాత క్రమంగా వాడిపోతున్న కమలం పార్టీ, దేశవ్యాప్తంగా పాపులారిటీని కోల్పోతున్న ప్రధాని నరేంద్ర మోడీ, ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడంలో మోడీ సర్కార్ ఫెయిల్, క్షేత్రస్థాయి పరిస్థితులపై కుండ బద్దలు కొట్టిన ఏఐ చాట్ బ్యాక్ గ్రోక్, విధానపరమైన నిర్ణయాలతో దేశ ఆర్థిక రంగం కుదేలని జవాబు, విభజన రాజకీయాలతో ప్రజా వ్యతిరేకత పెరుగుతుందన్న గ్రోక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. ఏం జరిగింది అంటే, అబద్ధపు ప్రచారాలతో ఇంతకాలం అందరినీ మభ్యపెట్టిన కమలం దళం అసత్యాల కోట బద్దలవుతున్నది. దేశంలోనే అతిపెద్ద పార్టీగా చెప్పుకునే బీజేపీ గ్రాఫ్ క్షేత్రస్థాయిలో కూడా అంతకంతకు దిగజారిపోతుంది. లోక్సభ ఎన్నికలలో మిత్రపక్షాల సాయంతో మూడోసారి గద్దెనెక్కిన ప్రధాని నరేంద్ర మోడీ పాపులారిటీ కూడా అదే రీతిలో రోజు రోజుకు పడిపోతున్నది. ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవడంలో మోదీ ఘోరంగా విఫలమయ్యారు. ఈ మేరకు ఎలన్ మస్క్ చెందిన ఏఐ చాట్ బాట్ గ్రోక్ ఏంది కుండ బద్దలు కొట్టింది. అయితే ప్రస్తుత వాస్తవాల పరిస్థితులు గోక్ బయట పెడుతున్న నిజాలను ప్రధాని సహా బీజేపీ నాయకులందరికీ కూడా మింగుడు పడడం లేదు. ఇక గ్రోక్ ఇచ్చిన సమాధానాలు వాస్తవమేనని, దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరం ఏమీ లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీకి సంబంధించిన నెటిజన్లు అడిగిన ప్రశ్నలకు కూడా గ్రోక్ సూటిగా సమాధానం చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజమేనండి, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు ప్రధాని నరేంద్ర మోడీ. మీకు తెలుసో లేదో, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను. అంతెందుకండి, మన తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో గుండు సున్నా. అదే ఆంధ్రప్రదేశ్కు తర్వాత బీహార్కు ఎన్ని వేల కోట్లు ఇవ్వలేడని, ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి బయ్యారానికి సంబంధించిన ఏది ఫ్యాక్టరీ కానీ, దాంతోపాటు ఇక్కడ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, దాంతోపాటు గిరిజన యూనివర్సిటీ కానీ ఏమైపోయినాయండి? జాతీయ రహదారులు ఏమైపోయినాయి? ఎక్కడ దాకెందుకు మన తెలంగాణ గురించే మాట్లాడుకుందాం. ఇట్లా భారతదేశం వ్యాప్తంగా కూడా అనేక రాష్ట్రాలు కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏమన్నా అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, దాంతోపాటు ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ ఆఫ్ డైరెక్టరేట్, ఇతరత్ర దర్యాప్తు సంస్థల రంగంలోకి దిగి అధికారులను ఏంది రాజకీయ పార్టీలను బెదిరింపులు చేసుడు తప్ప నిజానికి క్షేత్రస్థాయిలో భారతీయ జనతా పార్టీ సామాన్యుడికి అందించింది ఏంది అంటే శటకోపం పెట్టడమే.
ఎస్, కేవలం ప్రధాని నరేంద్ర మోడీ ఒక వ్యక్తి పాపులారిటీతోనే దేశం నడవదు కదా. ఒక దేశానికి కావాల్సింది ఏంది? పూర్తి స్థాయిలో మనకు కావాల్సింది అభివృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలి, ఇక్కడ ఏది జీవ మనుగడకు సంబంధించి దోహదపడే అన్ని సౌకర్యాలు కూడా కల్పించబడాలి. ఈరోజు అలాంటి అవకాశాలు మనకి ఎక్కడన్నా కనబడుతున్నాయా? భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఈరోజు తెలంగాణలో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. ఏం చేసిలా వీళ్ళు కొడుకుడు మీద ఈకలు బీకలు? డైరెక్ట్గా మాట్లాడుకుందాం. ఇప్పటివరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అడుగుపెట్టిర్రా? విద్యార్థులు ఆర్తనాదాలు చేస్తున్నారు, అమ్మో మా యూనివర్సిటీ అంటూ చేస్తారు. అక్కడ అడుగు పెట్టిర్రా? పోనీ తెలంగాణ సమస్యల గురించి మాట్లాడిలా? మళ్ళా తిప్పి కొడితే కదే కేసీఆర్ దగ్గర పోతారు. కేసీఆర్ లేనిది వీళ్ళ జీవితాలే ఉండయి, కేసీఆర్ లేనిది బీజేపీ జీవితాలే ఉండయి. నేను చెప్తున్నా, ఒక్క రాజకీయ నాయకుడి భవిష్యత్తు ఉండదు. ఏమన్నంటే మళ్ళీ కేసీఆర్ దగ్గర ఏ కేసీఆర్ ఆ సీఎం? రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడండి? గ్రూప్ 1 విద్యా నిరుద్యోగులకు సంబంధించి ఏమైపోయిందండి? ఇవన్నీ డైలాగులు వద్దు, అంతా కూడా ఆచితూచి అంతా అబద్ధాల బూటకం మీద. తెలంగాణలో కాంగ్రెస్ ఎట్లా వచ్చిందో ఆ దేశంలో కూడా భారతీయ జనతా పార్టీ గట్లనే వచ్చింది. ఏమన్నంటే ఇక షానున్నది భారతీయ జనతా పార్టీ గురించి చెప్పాలంటే ఘోరాతి ఘోరమైన పరిస్థితులు. సృష్టి ప్రతిదానికి సమాధానం చెప్తుంది, భారతీయ జనతా పార్టీ కూడా సమాధానం చెప్తుంది. ఏం లేదు ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలకు ప్రయోజనాలు ఏం వచ్చేది లేదు.